అమరావతి నిర్మాత, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు రాజధాని రైతులు బ్రహ్మరథం పట్టారు. ఏపీ సీఎంగా బాధ్యతలు చేపట్టేందుకు ఉండవల్లి నివాసం నుంచి అమరావతిలోని వెలగపూడి సచివాలయానికి పయనమైన చంద్రబాబుకు అడుగడుగునా నీరాజనాలు పలికారు. దారి పొడవునా పూలబాట పరిచారు. జయహో చంద్రబాబు అంటూ నినదించారు. అపూర్వ స్వాగతాన్ని చూసి చంద్రబాబు ముగ్ధులయ్యారు. ప్రజలకు ఆత్మీయ అభివాదం చేస్తూ వారి ఆకాంక్షల సాధనే తన లక్ష్యమని భరోసానిస్తూ ముందుకు సాగారు. తెలుగు జాతికి పెద్దగా ఉంటానని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పునరుద్ఘాటించారు. రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు రాష్ట్రాలను అగ్రగామిగా తీర్చిదిద్దటమే తన లక్ష్యమన్నారు. కుటుంబ సమేతంగా తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న చంద్రబాబు అనంతరం మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్ మాదిరిగానే అమరావతిని తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలిపారు.